యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, పిలాతు క్రీస్తు ప్రభువారిని అడిగిన ఐదు ప్రశ్నలు ఏమిటి అనేటువంటి ఒక పాఠాన్ని మీకు తెలియజేస్తున్నాను. క్రీస్తు ప్రభువారిని అడిగిన ఐదు ప్రశ్నలు, ఆ ప్రశ్నలు ఏమిటి, ఆయన ఏమని అడిగాడు అనేటువంటి విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో, పిలాతు తిరిగి అధికార మందిరంలో ప్రవేశించి యేసును పిలిపించి, యూదుల రాజువు నీవేనా అని ఆయనను అడగగా, యేసు, నీ అంతట నీవే ఈ మాటలు అనుచున్నావా, లేక ఇతరులతో ఇతరులు నీతో నన్ను గూర్చి ఇది చెప్పిరా అని అడిగాను. చూశారండి, ముప్పై ఐదు వచనం. అందుకు పిలాతు, నేను యూదుడనా ఏమి? నీ స్వజనమును ప్రధాన యాజకులను నిన్ను నాకు అప్పగించిరి గదా, నీవేమి చేసితివని అడుగగా, యేసు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్పగింపబడకుండునట్లు నా సేవకులు పోరాడుదురుగాని నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదు. అందుకు పిలాతు, నీవు రాజువా అని అడుగగా, యేసు, నీవన్నట్టు నేను రాజునే. సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినుననెను. అందుకు పిలాతు, సత్యమనగా ఏమిటని ఆయనతో చెప్పెను. ఇక్కడ మొట్టమొదట పిలాతు యేసుక్రీస్తు ప్రభువారిని అడిగిన ప్రశ్న ఏంటంటే, నీవు యూదుల రాజువా అన్నాడు. అవును, నేను యూదుల రాజును, కానీ నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. అక్కడ ఒక వారిద్దరి మధ్య ఒక సంభాషణ జరుగుతుంది. పిలాతు దగ్గరికి తీసుకువచ్చినప్పుడు క్రీస్తు ప్రభువారు ఆ పిలాతుతో మాట్లాడేటువంటి మాట, యేసు నీ అంతట నీవే ఈ మాట అనుచున్నావా? క్రీస్తు ప్రభువారు అంటున్నాడు పిలాతును, నీ అంతట నీవే ఈ మాట అనుచున్నావా, లేక ఇతరులు నీతో నన్ను గూర్చి ఇది చెప్పిరా అని అడిగాను. ఆ పిలాతును యేసు క్రీస్తు ప్రభువారు కూడా ప్రశ్నించాడు. ఏమని ప్రశ్నించాడంటే, నీ అంతట నీవు చెప్పుచున్నావా, ఇతరులు నీతో చెప్పినటువంటి మాట నన్ను అడుగుచున్నావా అనెను. అందుకు పిలాతు, నేను యూదుడనా ఏమి? ఆయన అంటున్నాడు, పిలాతు ఎవరు? నేను యూదుడనా ఏమి అంటే పిలాతు యూదుడు కాదని. నీ స్వజనమును ప్రధాన యాజకులను నిన్ను నాకు అప్పగించిరి కదా. ఇక్కడ అంటున్నాడు, నీ స్వజనులు అంటే నీ సొంత ప్రజలు, మీ దగ్గర ఉన్నటువంటి ప్రధాన యాజకులే నిన్ను నాకు అప్పగించిరి కదా, నేనేమి చేతునని అడుగగా, ఇప్పుడు ప్రభువును ఆయన అడుగుతున్నాడు పిలాతు, మీ సొంత ప్రజలే నిన్ను నాకు అప్పగించారు, ఇప్పుడు నేనేమి చేయవలెను అని పిలాతు ప్రభువును అడుగుతున్నాడు, నిన్ను నేనేమి చేయవలెను? యేసు అంటున్నాడు, నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే నేను అయితే నేను యూదులకు అప్పగింపబడకుండాన్నట్లు నా సేవకులు పోరాడుదురు, కానీ నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదు. అందుకు పిలాతు, నీవు రాజువా అని అనుగగా అని ఆయనను అడుగా యేసు, నీవన్నట్టే నేను రాజును అన్నాడండి. యేసుక్రీస్తు ప్రభువారిని మొట్టమొదట ఐదు ప్రశ్నల్లో ఒక ప్రశ్న పిలాతు అడిగినటువంటి ప్రశ్న, ఫస్ట్ ప్రశ్న ఏంటంటే, నీవు యూదులకు రాజువా అని అడిగాడు. రెండో ప్రశ్న ఏంటంటే, యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాల్లో, అందుకు పిలాతు నీవు రాజువా అని అడుగగా ఆయన అడుగగా యేసు నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధైన ప్రతివాడును నా మాట వినుననెను. అందుకు పిలాతు సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పెను. అతడు ఈ మాట చెప్పి బయటనున్న యూదుల యొద్దకు తిరిగి వెళ్ళి, అతని యందు ఏ దోషము నాకు కనపడలేదు. రెండో ప్రశ్న ఏంటంటే, క్రీస్తు ప్రభు వారిని అడిగినటువంటి ప్రశ్న, సత్యము అంటే ఏమిటి అని అడిగాడు. ఫస్ట్ ప్రశ్న యూదుల రాజువా, రెండో ప్రశ్న సత్యము అంటే ఏమిటి అంటే, దానికి క్రీస్తు ప్రభువారు సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినును. ఎవడైతే సత్య సంబంధి కానివాడు ఆయన మాట వినడు. ఎందుకంటే ఆయనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాడని యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో చెప్పబడిన రీతిగా సత్య సంబంధి అయినవాడు వింటాడన్నాడు. ఆయన రెండో ప్రశ్న అడిగింది ఏంటంటే, సత్యము అంటే ఏమిటి అని అడిగినప్పుడు సత్య సంబంధి అయిన వాడు నా మాట వినును అని అన్నప్పుడు పిలాతు చెప్పినటువంటి సమాధానము, ఈయన యందు నాకు ఏమీ దోషము, ఏ దోషము కనపడలేదు.
అలాగే మూడో ప్రశ్న ఏమని అడిగాడంటే, ఎవరిని విడుదల చేయవలెను, బర్నబానా లేక క్రీస్తునా అని ఆయన అడిగాను. ఎవరిని విడుదల చేయాలని మీరు అనుకుంటున్నారు? నేను ఎవరిని విడుదల చేయగలనని మూడో ప్రశ్న అడిగాడు. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము పదిహేడో వచనంలో ఇలాగు వ్రాయబడి ఉన్నది. కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు పిలాతు నేనెవరిని విడుదల చేయవలెనని మీరు కోరుచున్నారు. చూడండి, బరబ్బానా లేక క్రీస్తనబడిన యేసునా అని వారిని అడిగెను. ఏలయనగా వారు అసూయ చేత ఆయన్ను అప్పగించిరని అతడు ఎరిగియుండెను. అతడు న్యాయపీఠం మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు. చూడండి ఏమని చెబుతుందో, ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితినని అతని యొద్దకు వర్తమానము పంపెను. ప్రధాన యాజకులను పెద్దలను బరబ్బాను విడిపించుమని అడుగుటకును యేసును సంహరించుటకును జన సమూహములను ప్రేరేపించిరి. అధిపతి ఈ ఇద్దరిలో నేనెవరిని విడుదల చేయవలని మీరు కోరుచున్నారని వారిని అడుగగా వారు బరబ్బానే అనిరి. ఇరవై రెండో వచనం, అందుకు పిలాతు అలాగైతే క్రీస్తనబడిన యేసును ఏమి చేతుమని వారిని అడుగగా సిలువ వేయమని అందరును చెప్పిరి. చూశారండి, ఏమని చెప్పాడంటే మూడో ప్రశ్న మూడో ప్రశ్న ఇక్కడ రాయబడినటువంటి మాట, ఎవరిని విడుదల చేయాలి అనగా బరబ్బానా లేక క్రీస్తునా అన్నప్పుడు వారు యేసును సిలువ వేయుడి, బరబ్బాను విడుదల చేయుడి అంటే వారి కేకలే గెలిచెను. ఒక బందిపోటు దొంగను విడుదల చేయమన్నారు, కానీ క్రీస్తును సిలువ వేయమని వారు చెప్పారు. అలాగే నాలుగవ ప్రశ్న ఏంటంటే, ఈయన కొరకు నేనేమి చేయవలెను? నాలుగో ప్రశ్న పిలాతు చెప్పినటువంటి మాట, నేను ఈయన కొరకు ఏమి చేయవలెని అని అడిగినప్పుడు మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, అందుకు పిలాతు అలాగైతే క్రీస్తనబడిన యేసును ఏమి చేతునని వారిని అడుగగా సిలువ వేయమని అందరూ చెప్పిరి. నాలుగో ప్రశ్న ఏమని అడిగారంటే, ఈయనను ఏమి చేతుమని వారిని అడిగాడు. ఇది నాలుగో ప్రశ్న అయి ఉన్నది. చివరిగా ఐదో ప్రశ్న ఏంటంటే మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో, ఆయన చేసిన దుష్కార్యము ఏమిటి అని వారిని ప్రశ్నించాడు. ఈయన చేసిన దుష్కార్యము ఏమిటి అంటే ఈయన చేసిన తప్పు ఏమిటి అని వారిని ప్రశ్నించాడు. అధిపతి ఎందుకని ఇతడు ఏ దుష్కార్యము చేసినని అడుగగా వారు సిలువ వేయమని మరి ఎక్కువగా కేకలు వేసిరి. చూశారండి, చివరిగా అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే ఏ దుష్కార్యము చేసెను. అందుకే మొట్టమొదట మనం తెలుసుకోవాల్సినటువంటి ఈ పాఠములో పిలాతు అడిగినటువంటి ఐదు ప్రశ్నలు ఏమనగా, ఒకటి, నువ్వు యూదుల రాజువా? రెండు, సత్యం అంటే ఏమిటి? మూడు, ఎవరిని విడుదల చేయమని విడుదల చేయవలెను, బరబ్బానా లేక క్రీస్తునా? నాలుగోది, ఈయన కొరకు నేనేమి చేయవలెను అని అడిగాను. ఐదవది, ఆయన చేసిన దుష్కార్యము ఏమిటి అని అడిగాను. అందుకు ఇరవై నాలుగో వచనంలో పిలాతు అల్లరి ఎక్కువ ఎక్కువ అగుచున్నదే గాని తన వలన ప్రయోజనమేమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జనసమూహం ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూసుకొనుడని చెప్పెను. ఆయన నీతిమంతుడని తన భార్యకు కలలో కలలో దేవుడు తెలియచేశాడు. అందుకే ఆమె న్యాయపీఠమునకు వచ్చి పంతొమ్మిదో వచనంలో అతడు న్యాయపీఠము మీద కూర్చుండి ఉన్నప్పుడు బహుజన సమూహం ఉంది, సమూహం అంతా ఇలా ఉంది, క్రీస్తు ప్రభువారు ఉన్నాడు. కానీ ఆ ప్రజల సమూహములో తన భార్య పిలాతు భార్య ఆయన న్యాయపీఠం మీద కూర్చున్నప్పుడు ఆయన భార్య ఆయన దగ్గరికి వచ్చింది. వచ్చి ఏమంటుందంటే, ఏమని చెప్పుచున్నదంటే, నీవు ఆ నీతిమంతును జోలికి పోవద్దు. చూశారండి, ఇది ఆయన భార్య ఇచ్చినటువంటి స్టేట్మెంట్, పిలాతు భార్య ఇచ్చినటువంటి స్టేట్మెంట్. ఆ నీతిమంతుని జోలికి నువ్వు పోవద్దు. ఎంత రూఢిగా చెప్పుచుందో. ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితిని, అతని యొద్దకు వర్తమానము పంపెను. ఆమె కలలో మిక్కిలి బాధపడింది. బాధపడి బాధపడితేనని అతని యొద్దకు వర్తమానము పంపెను. అంటే ఆమె పంపింది ఆ నీతి ఎవరి దగ్గరికి? ఆయన భార్య పిలాతు భార్య పిలాతు దగ్గరికి ఆ వర్తమానము పంపింది. ఆయన నీతిమంతుడు, ఆయన జోలికి పోవద్దని మళ్ళీ వర్తమానమును ఆయన యొద్దకు పంపెను.
ఇది సహోదరులారా, ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాలి. ఈ యొక్క పాఠాన్ని మీరు నేర్చుకుంటే మీకు ఉపయోగకరంగా ఉంటుంది. పిలాతు యేసుక్రీస్తు ప్రభువారిని ఐదు క్వశ్చన్లు అడిగాడు. ఐదు క్వశ్చన్లు ఏమని అనేది మీకు స్పష్టంగా తెలియచేసి ఉన్నాను. Satya Vakyamu తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో వందనములు తెలియచేస్తున్నాను.